అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకుందాము అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. సాధారణంగా శ్రావణ మాసం అంటే మనం అంతో ఇంతో బంగారమో, ఒక కాయినో, ఒక వస్తువో ఏదో ఒకటి పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకుంటాం. ఇది ఒక మంచి విషయమేనండి. ఎందుకంటే విడిగా బంగారం కొనటానికి ఇంట్రెస్ట్ చూపించని మగవాళ్ళు కూడాని వరలక్ష్మి వ్రతం అనగా, లేకపోతే విశేషమైన రోజులు ఏమన్నా అనుకోండి, మ్యారేజ్ డేనో బర్త్డేనో, ఇప్పుడు అక్షయ తృతీయ అని కొత్తగా వస్తుంది కదండి, అలాగాని బంగారం కొనాలంట, కొంటే మంచిదంట అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. బంగారం ఎందుకు కొనాలండి అని అంటే మనీతో సమానమైన లిక్విడిటీ ఉన్నది బంగారానికే అండి. అంటే డబ్బు మనకి ఎప్పుడు క్యాష్ రూపంలో ఉండే కన్నా కొంత గోల్డ్ రూపంలో కూడా ఉంచుకోవటం మంచిది. అది మనకి నగల రూపంలో అలంకరించుకోవటానికి ఉపయోగపడుతుంది, అలానే అవసరమైనప్పుడు ఆదుకోవటానికి కూడా ఉపయోగపడుతుందండి. అయితే ఈ సంవత్సరం నేను వరలక్ష్మి వ్రతానికి ఏమీ తీసుకోలేదన్నమాట. కొన్ని పనులు పెట్టుకున్నాము, అందువల్ల ఏ వస్తువు తీసుకోలేదు. నిజానికి సంధ్య కూడా ఎటువంటి గోల్డ్ కొనుక్కోదలచలేదండి. అయితే తను యూజ్ చెయ్యని, అంటే తను పెట్టుకోని నెక్లెస్ ఉన్నది, అమ్మ నేను పెట్టుకోని నెక్లెస్ ఉన్నది, నేను పన్నా జ్యువెలర్స్లో జిలేబీ చేత నెక్లెస్ చూశాను, నాకు చాలా బాగా నచ్చింది, ఈ పెట్టుకోవట్లేదు కదా ఇప్పుడు, చిన్నప్పటి నెక్లెస్ అనమాట అండి అది. అట్లానే బ్రేక్ అయినవి కూడా ఉన్నాయి, అవి తీసేసి నేను ఆ జిగిని జిలేబీ నెక్లెస్ తీసుకుంటాను, నాకు నచ్చింది అని అంటేను, సరే నీకు నచ్చినప్పుడు తీసుకోమ్మా అని అన్నాను. నిజానికి నాకు వస్తువు చెడగొట్టడం అనేది అంత ఇష్టం ఉండదండి. నేనైతే చాలా తక్కువ సార్లు చెడగొట్టాననే చెప్పాలన్నమాట. వస్తువు నచ్చలేదనుకోండి పెట్టుకొని అది అలానే ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు, గోల్డ్ ఉంటే మంచిది అనే ఉద్దేశం కొంత ఎప్పుడు కూడా మా అమ్మగారు వాళ్ళ నుంచి కూడా వచ్చిన అలవాటు అనమాట అండి అది. ఎందుకు వస్తువు చెడగొట్టి ఇంకో వస్తువు తీసుకునే కన్నా నీకు నచ్చితే ఇంకో వస్తువు చేయించుకో, దీన్ని అట్లానే ఉంచు, పిల్లలు ఉన్నారుగా అని చెప్తూ ఉండేవారు మా అమ్మగారు. ఆ విధంగానే అట్లానే ఉంచాను అనమాట. సంధ్య జిలేబీ నెక్లెస్ తీసుకున్న తర్వాత చాలా బాగా నచ్చింది అనమాట అండి. చాలా తక్కువ వెయిట్లో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో చక్కగా ట్రెడిషనల్గా ఉన్నది, ట్రెండీగా కూడా ఉన్నదండి. జిలేబీ నెక్లెస్ చాలా బాగున్నది అనమాట. దాని నెక్లెస్ చూసిన తర్వాత మేము కూడా ఇలా తీసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. రమ్య నేను సంధ్య మాట్లాడుకున్నప్పుడు సరే మనం కూడా ఇలా తీసుకుంటే బాగుంటుంది కదా అని అనిపించింది. అలా అనుకున్న వెంటనే మనం ఏ వస్తువు చెడగొట్టొచ్చు అని చూసుకుంటాం కదండి, మనందరికీ ఉన్న అలవాటే. అంటే బ్రేక్ అయినాయి ఇవన్నీ కూడా నేను ఒక బాక్స్లో వేసి ఉంచుతాను, అవే సరిపోవులేండి. నా దగ్గర ఒక నెక్లెస్ ఉన్నదండి. ఈ నెక్లెస్ రెండు వేల తొమ్మిది రెండు వేల పది రెండు వేల తొమ్మిది ఎండింగ్లో తీసుకున్నానండి. ఇది కూడా చాలా గమ్మత్తుగా తీసుకోవటం జరిగింది.
మా భీమవరంలో మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు కొత్తగా స్కీమ్ లాంటిది ప్రారంభించారనమాట అండి. ఆయన వస్తువుల్ని తయారు చేసి ఇచ్చేసేవారు, ఇన్స్టాల్మెంట్లో మనీ కట్టించుకునేవాళ్ళు అనమాట. అలాగా తీసుకున్న ఈ నెక్లెస్ అనమాట అండి. ఇది ట్వంటీ టూ గ్రామ్స్కి తీసుకున్నాను. Twenty four thousand twelve months కట్టానండి. నెలకి రెండు వేలు చొప్పున కట్టాను అనమాట. ఇరవై రెండు గ్రాముల వస్తువు, ఒక రెండు గ్రాములు ఎక్స్ట్రా వేసుకుంటారు కదా అది అనుకుంటండి. కానీ దీన్ని మెళ్ళో పెట్టుకున్నదైతే చాలా తక్కువ సార్లు అండి. నేను ఒక రెండు మూడు సార్లు పెట్టుకుని ఉంటాను. సంధ్య ఒక రెండు మూడు సార్లు పెట్టుకుని ఉంటుంది, రమ్య ఒక రెండు మూడు సార్లు పెట్టుకుని ఉంటుంది, అంతే అండి. ఇది సంధ్య పెట్టుకున్న ఫొటోస్ కనిపించినాయి అనమాట అండి. ఇదిగోండి ఇప్పుడు సంధ్య మెళ్ళో ఉన్నది కదా, ఈ నెక్లెస్సే అనమాట అండి. సాకేత్ సౌమిత్ కూడా ఇదిగోండి ఇలా ఉన్నారు అప్పుడు. ఇది ఎప్పుడు కూడా లాకర్లోనే ఉంటుంది. ఇలా మనం పెట్టుకొని నగల్ని కొంచెం జాగ్రత్త చేయటం అనేది కూడా పెద్ద టాస్కే అండి. అంటే లాకర్ ఉంటే పర్వాలేదు, లాకర్లో ఉంటాయి అనుకోండి. లాకర్ లేకుండా ఇంట్లో మనం ఏదన్నా బాక్స్లో పెట్టి ఉంచటం, లేదా కాగితంలో పొట్లాలు కట్టి ఉంచటం, ఇటువంటివి కూడా చేస్తూ ఉంటాం కదా, అది చాలా ప్రమాదం అండి. కంపల్సరీ ఈ ఇప్పుడైతే లాకర్ తీసుకోవటం మంచి పద్ధతి అని అనిపిస్తుంది. వీలైనంత మటుకు అందరూ కూడా లాకర్ తీసుకుని గోల్డ్ని అక్కడ దాచుకోవటానికే ప్రయత్నించండి. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ బాగా విపరీతంగా పెరిగిపోయింది కదండి, అందుకనమాట. ఎందుకు జాగ్రత్తగా ఉంటే మంచిది కదా. అలానే ఇప్పుడు ఏంటంటే ఈ నెక్లెస్ని చెడగొట్టడానికని తీశాను అనమాట. ఈరోజు మా వారు హైదరాబాద్ వెళ్తున్నారు పని మీద, సరే ఆయనకి ఇచ్చి పంపిద్దాము అని అనుకుంటున్నా. ఎందుకంటే సాధారణంగా ఇట్లా వస్తువు ఏదన్నా చెడగొట్టినప్పుడు మనం ఇక్కడే చెడగొట్టేసి బంగారం పంపిద్దామా అని అనుకున్నాను. కానీ సంధ్య పన్నా జ్యువెలర్స్లో తీసుకున్నది జిలేబీ చేత నెక్లెస్ అని చెప్పాను కదండి. తను వస్తువుని అక్కడికి తీసుకువెళ్ళినప్పుడు మిషనరీలోనే, అంటే మిషన్లోనే వస్తువుని చెడగొట్టడం, దాని ప్యూరిటీ అంతా రావటం అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చిందంట. అమ్మ నేను అసలు అంత వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా, చాలా బాగా వచ్చింది నాకు వస్తువు అని చెప్పిందనమాట. సో మాన్యువల్గా కన్నా, అంటే పుటం పెట్టి బంగారాన్ని కాల్చే విధంగా కన్నా మిషన్ అనుకోండి గొడవ ఉండదు కదా. పన్నా జ్యువెలర్స్లో ఆ అవైలబిలిటీ ఉన్నదనమాట. హండ్రెడ్ పర్సెంట్ మనకి పక్కాగా వచ్చేసేస్తుంది. బాగుంది కాబట్టి సరే దీన్ని చెడగొట్టేయమ్మా అని చెప్పి పంపిస్తున్నాను అనమాట అండి. సరే మీకు కూడా ఈ వస్తువుని చూపిద్దాము అని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇది ముత్యాల నెక్లెస్ కాదండి, ముత్యాల షెల్ ఉంటుంది చూడండి, అంటే ఆల్చిప్ప అంటారు కదా, ఆ ఆల్చిప్పతో తయారు చేసినవి అనమాట అండి ఈ వైట్ ఇవన్నీ కూడాని.
ఇదిగోండి, ఇదే ఆ నెక్లెస్ అనమాట. మీకు తెల్లగా కనిపించేయి ఆల్చిప్ప ముక్కల్లాంటివి అనమాట అండి. వీటిలో రెడ్ స్టోన్స్ ఉన్నాయి, అడుగున ముత్యాలు ఇవే ఉన్నాయి. నాకు బాగా గుర్తున్న విషయం ఏంటంటే, ఈ వస్తువుని మా అమ్మగారు చూసినప్పుడు నన్ను తిట్టారనమాట. ఏమ్మా ఇన్నున్నాయి బంగారంలో, రత్నాలని, పచ్చలని, నీలాలని, వజ్రాలని ఇన్నున్నాయి కదా, నీకు ఈ ఆల్చిప్పతో తయారు చేసింది తీసుకోవాలని ఎలా అనిపించింది అని చెప్పి మా అమ్మగారు దెబ్బలాడారనమాట అండి. <laughs> కాకపోతే ఇది ఇన్స్టాల్మెంట్లో, అంటే వస్తువు ముందే ఇచ్చేసేవారండి. ముందు ఇచ్చేసిన తర్వాత నెలకి రెండు వేలు చొప్పున ప్రతి నెల వచ్చి కట్టించుకునేవారు, ఇంటికి వచ్చే కట్టించుకునేవారు అనమాట అండి. ఇది నైన్ వన్ సిక్స్ కేడిఎం నెక్లెస్సేనండి. వెనక ఈ చైన్లు మాత్రం నేను తీసుకోలేదు, కేవలం ఉట్టి గొలుసు మాత్రమే ట్వంటీ టూ గ్రామ్స్కి తీసుకున్నాను అనమాట అండి. సరే, నాకేమో ఈ వెనక చైన్స్ తీసుకునే అలవాటు లేదండి. ఏదో ఏదో పిచ్చి చైన్స్ వేయటం, అవేమో లాకర్లో ఉండటంతో చూడండి ఏదో బూజు పట్టేసేసినట్లు ఇలా అయిపోతూ ఉంటుంది అనమాట. సరే, ఇప్పుడు ఆ చైన్స్ అయ్యి తీసేసి నెక్లెస్ని పంపిస్తాను. నిజానికి ఈ నెక్లెస్ చాలా ఈజీగా కొనుక్కున్నాననే చెప్పాలండి. నెలకి రెండు వేలు చొప్పున కట్టాను, పన్నెండు నెలలు కట్టాను, ఇరవై నాలుగు వేలు కట్టాను అనమాట. ట్వంటీ టూ గ్రామ్స్ వస్తువు తీసుకున్నాను. అంటే ఏదో ఆడతా పాడతా కట్టినట్లుగా కట్టాను. వస్తువు అయితే తీసుకున్నా, చెడగొట్టలేదు కాబట్టి నా దగ్గర ఉన్నది. ఇప్పుడు మార్చుకుందామని అనుకుంటున్నాను అనుకోండి. అయితే ఇలా వస్తువుని చెడగొట్టకుండా ఉంచటం, మనం అంటే బ్రేక్ అయినాయి కానీ ఏదన్నా అట్లా ఉంచటం మంచి విషయమా కాదా అని అంటే మనం దాచే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట అండి. బ్రేక్ అయినాయి ఓ పక్కన పెట్టి ఉంచటం అనేది ఇదివరకు రోజుల్లో మంచి విషయం అండి. ఇప్పుడు మాత్రం అంత మంచి విషయం కాదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే గ్రాము పదివేల రూపాయలండి. గ్రాము పదివేలు అని ఇదివరకు ఎంత ఉండేదండి అసలు? నాకు గుర్తుండి గ్రాము ఐదు వందల నుంచి కొంటున్నానండి. నాలుగు వందల చిల్లర నుంచి నాకు రాసి ఉంచాను కదా, గుర్తున్నది. ఇవాళ రోజున ఇంచుమించు గ్రాము పదివేలకు వచ్చేసేసింది. ఇలాంటి టైంలో బ్రేక్ అయిందనో లేకపోతే పెట్టుకొని వస్తువునో పక్కన పెట్టి ఉంచే కన్నా కూడా దాన్ని కొంచెం యూస్ఫుల్గా మనకి వేసుకునే విధంగా మార్చుకోవటం అనేది మంచి డెసిషన్ అని సంజమ్మ మార్చిన తర్వాత నాకు అర్థమైంది అనమాట అండి. వెంటనే ఇక రమ్య నేను కూడా మార్చడానికి సిద్ధపడ్డామన్నమాట. ఇదనమాట అండి ఈ వస్తువు అనమాట. అంటే ఏదన్నా అవకాశం వచ్చినప్పుడు వస్తువు కొనుక్కోవటానికి మీరు వెనకాడకండి. అంటే ఇట్లా ఏదన్నా కట్టే వీలుందనుకోండి, ఏదన్నా ఇన్స్టాల్మెంట్లో స్కీమ్ లాగా కట్టే వీలుంటే తీసుకోవటానికి వెనకాడొద్దు వస్తువు అవసరమైతే. లేదు అంటే మీరు గోల్డ్ కాయిన్ లాగాను, రూపు లాగాను, రూపు కొనుక్కుని పెట్టుకున్నా సరే అండి మనకి అవసరమైనప్పుడు వాటిల్ని మార్చుకోవచ్చు. అంటే చిన్న కాయిన్ లాగా ఉంటుంది కదండి, అట్లా కానీ ఎలాగైనా సరే అండి గోల్డ్ని గోల్డ్ రూపంలో చక్కగా సేవ్ చేయటం అలవాటు చేసుకోండి. మనకి అవసరమైనప్పుడు తప్పనిసరిగా ఆదుకుంటుందండి. నాకైతే చాలాసార్లు గోల్డ్ నాకు మంచి కీ రోల్ ప్లే చేసిందండి. నేను ప్రతి ఆస్తిని కొనేటప్పుడు కూడా నా గోల్డ్ ప్రముఖ పాత్ర వహించిందని చెప్పాలండి. నేను అదైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అదే మీ అందరికీ కూడా చెప్తూ ఉంటాను. గోల్డ్ కొనేటప్పుడు ఎంత శ్రద్ధగా, ఎంత ఇంట్రెస్ట్గా, ఎంత ఆనందంగా కొంటారో, ఏదన్నా ఒక మంచి ఆస్తిని అమర్చుకునేటప్పుడు ఈ గోల్డ్ని మార్చాల్సి వస్తే కనుక ఎటువంటి బాధ పడకండి. ఆస్తి అనేది స్థిరాస్తి. దాన్ని కొనటానికి ఇలా చిన్న చిన్న మొత్తాల్లో కొనుక్కున్న గోల్డ్ని మనం ఖర్చు పెట్టవచ్చు, పర్వాలేదండి. ఇప్పుడైతే ఇంకా శ్రావణ మాసం నడుస్తోంది కదా, ఈ మా ఇంకా రెండు వారాలు ఉన్నాయి కదా, ఏదన్నా వస్తువు తీసుకుంటే బెటర్గా ఉంటుంది అని చెప్పి ఇది పంపిస్తున్నాను అనమాట అండి. నేను చేసేది మీకు తెలియచేస్తూ ఉంటాను, ఎందుకంటే మీకు ఒక ఆలోచనకి అయినా ఉపయోగపడుతుంది. ఇది మంచిదా కాదా అనేది కనీసం మీకు ఆలోచనకైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో దీన్ని కూడా వీడియోగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. అలాగే ట్వంటీ టూ గ్రామ్స్కి తీసుకున్న ఈ గోల్డ్లో కేడిఎంఏనండి, ఇది కేడిఎం చేతే. సంధ్య నాన్ కేడిఎంది మార్చినా సరే బాగానే వచ్చిందంట. ఇది కేడిఎం చేత కాబట్టి బాగానే వస్తుందని అనుకుంటున్నానండి గోల్డ్. అలానే నా ఈ వీడియో మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో క్లియర్గానే చెప్పాను అనమాట. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.